YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా జర భద్రంగా జగన్ ఉండి ఉంటే ఇంత జరిగేదా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి మీరే చేర్పించినట్లు, అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. అన్నీ పొరపాటు రాజకీయాలే ఆంధ్రప్రదేశ్లో గత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేశాడు అనేది సు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఎందుకు ఈ విషయం నేను చెబుతూ ఉన్నాను అంటే, కొందరి చేతగాని తనం వలన, అటు తర్వాత జగన్ పక్కన ఉండి అనవసరమైన సలహాలు ఇవ్వడం వల్ల, అటు తర్వాత కుటుంబం విభేదాల వల్ల, అటు తర్వాత చంద్రబాబు నాయుడు బాగా పరిపాలన చేస్తాడు అని ప్రజలకు ప్రజలకు సంకేతం వెళ్ళడం వల్ల వెరసి జగన్ రాజకీయం జర భద్రంగా చేసి ఉంటే ఇంత జరిగేది ఉండదు అనేది నా ఆలోచన. జగన్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఆయన పరిపాలన మీద దృష్టి తక్కువే పెట్టాడు అని చెప్పవచ్చు. ఆయన పరిపాలన మీద దృష్టి తక్కువ పెట్టడంతో పాటు అంతా ఘోరమైన రాజకీయం చేశాడు. ప్రజలు అసహించుకునే విధంగా, ఆయన్ను ఓడగొట్టే విధంగా ఆయనంతకు ఆయనే రాజకీయం చేసినట్లు తెలుస్తూ ఉంది. అటు తర్వాత ముఖ్యంగా షర్మిల షర్మిల విషయానికి వస్తే షర్మిలను దూరం చేసుకోవాల్సిన అవసరమైతే జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎందుకో వాళ్ళ కుటుంబ కలహాలు, అది మనకు అనవసరం. షర్మిలను దూరం చేసుకున్నాడు. షర్మిల దూరం చేసుకోవడం వలన ఎప్పుడున్న పరిస్థితుల్లో హాట్ టాపిక్ షర్మిలకే ఎక్కువగా జనాలు మొగ్గు చూపుతూ ఉన్నట్లు ఉంది. ఎందుకు అంటే ఈ విషయం సుస్పష్టంగా కనపడింది. ఎక్కడ అంటే డెబ్బై ఐదవ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి రోజున. ఈ జయంతి రోజు హల్చల్ చేసింది ఎవరు అంటే ముఖ్యంగా షర్మిల రెడ్డి. షర్మిలారెడ్డి జయంతి వేడుకలను విజయవాడలో ఘనంగా నిర్వహించింది. ఆ జయంతి వేడుకలకు ఎవరెవరు హాజరు అయ్యారు? అతిరథ మహారథులు కేంద్రం నుంచి వచ్చారు. అటు తర్వాత తెలంగాణ ప్రభుత్వం నుంచి దాదాపుగా మహామహా నేతలు కూడా వచ్చారు. అక్కడ ముఖ్యమంత్రి కూడా వచ్చి ప్రసంగించారు విజయవాడలో. ఈ విధంగా జయంతి వేడుకల్లో హంగామా అంతా కూడా షర్మిలారెడ్డిదే కనిపించింది. జగన్ విషయానికి వస్తే ఈ విజయంతి ఈ జయంతి వేడుకలను ఘనంగా జరపనట్టు తెలుస్తూ ఉంది. వాళ్ళ పక్కన ఉన్నటువంటి నేతలు అటు తర్వాత కార్యకర్తలు కూడా దీని మీద పెద్దగా దృష్టి పెట్టనట్టు ఉంది. షర్మిల విషయానికి అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే జయంతి వేడుకల్లో హంగామా చేసింది షర్మిలానే అని తెలుస్తూ ఉంది. అటు తర్వాత ఈ షర్మిల దూరం కావడానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డే అనుకోవచ్చు. అటు తర్వాత ఈ షర్మిల దూరం కావడం వలన ఎన్నికల్లో ఆమె బాగా ప్రచారంలో పాల్గొని జగన్కు చాలా ఏదో రాజకీయం అన్నచేత కాదు అనే సంకేతాన్ని ప్రజలకు ఇచ్చే ప్రయత్నం షర్మిలారెడ్డి చేయడం వలన అది కూడా జగన్మోహన్ రెడ్డికి మైనస్గా మారినట్లే. అటు తర్వాత ఇదే విషయం జగన్ జరభద్రంగా రాజకీయం చేసి ఉంటే తన సలహాదారులను దూరం పెట్టి ఆయన నిజమైన రాజకీయం నడిపి ఉంటే ఇంత జరిగేది కాదు. ఎందుకు అంటే ఆయన పరిపాలన మీద దృష్టి పెట్టలేదు. పరిపాలన మీద దృష్టి ఎందుకు పెట్టలేదు అంటే ముఖ్యంగా ఆయనకు ఇచ్చే సలహాలు ఆయన ఆయన పక్కన ఉండే మనుషులు జగన్ రాజకీయం చేయ చేసే విషయంలో చాలా తప్పుదోవ పంటించినట్లు తెలుస్తూ ఉంది. అందులో భాగంగా జగన్ ప్రజలకైతేనేమి, అటు తర్వాత అధికారులకైతేనేమి, అటు తర్వాత ఉద్యోగస్తులకైతేనేమి, అటు తర్వాత రైతులకైతేనేమి, అటు తర్వాత కార్మికులకు అయితేనేమి, అమరావతి రైతులకు ముఖ్యంగా ఎవరికి అయితేనేమి జగన్ రాజకీయంగా తరంగాడు, జగన్ రాజకీయం వేస్ట్ అని అందరూ కూడా నమ్మబలికినందువల్లనే ఎక్కువగా పవన్ కళ్యాణ్కు అటు తర్వాత నారా చంద్రబాబు నాయుడుకి ఓట్లు వేసి గెలిపించినట్లు బాగా అర్థం అవుతూ ఉంది. అందులో భాగంగానే దాదాపుగా తెలుగుదేశం పార్టీ ఎక్కువ ఎక్కువ సంఖ్యలో ఎక్కువగా అసెంబ్లీ సీట్లను రాబట్టే విషయంలో, విజయపదంలో నడిపించే విషయంలో, చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిని చేసే విషయంలో ప్రజల సహకారమే ఉన్నట్లు ఉంది. ప్రజలే బాబును గెలిపించినట్లు ఉంది. దీనికి కారణం జరభద్రంగా రాజకీయం జగన్ చేసి ఉంటే, భయం భయంగా రాజకీయం చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు అనేది నా ఆలోచన. ఎక్కడ చూసినా అరాచకాలు, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, ఎక్కడ చూసినా పోలీసుల యొక్క తాండవ తాండవమైన చేష్టలు అన్నీ వెరసి జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టడానికి ప్రధాన కారణం. తర్వాత ముఖ్యమంత్రి బాధ్యతలు చంద్రబాబుకు అప్పచెప్పడానికి కారణం. అటు తర్వాత షర్మిల రెడ్డి ఒకవైపు ఎన్నికల్లో ప్రచార జోరు కారణం. ఇవన్నీ కలిసి జగన్కు రాజకీయంలో వెనుక పడడానికి అసలు వచ్చే భవిష్యత్తులో రాజకీయంలో ఆయన వస్తాడా, రాజకీయంలో ఆయన రాగలడా, అసలు జగన్ పార్టీ ఉంటుందా, అసలు జగన్ పరిస్థితి ఏంటి, జగన్ ఏ విధంగా ముందుకు వెళ్తాడు అని ప్రతి ఒక్కరూ ఆంధ్ర ప్రజానీకం చర్చించుకోవడం గమనార్హం. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం హవా వచ్చేసి షర్మిలా రెడ్డిది. అటు తర్వాత ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టడానికి ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు, ప్రధాన కారణం ముఖ్యమంత్రి బాధ్యతలకు ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి. అంటే జరభద్రంగా రాజకీయం చేయనందునే ఇప్పుడు పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ఇలా తయారు అయ్యింది అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. నాకున్న ఆలోచన ప్రకారం నేను ఈ వీడియో చేశా. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.